Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
ఇప్పుడు వారు రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు బయటకు వచ్చి ధైర్యంగా పోరాటం చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే వారికి అనేక రకాలుగా ఇబ్బందులు ఏర్పడతాయి. ఆర్థికపరమైనటువంటివి, ఆరోగ్యపరమైనటువంటివి, అనేక రకాల ఇష్యూస్ కనెక్ట్ అయ్యి ఉంటాయి. బయటకు వచ్చి ఎవరి దగ్గరికి వెళ్ళాలి? సర్వీస్లో ఉన్నప్పుడు వారికి ఇచ్చేటువంటి వాల్యూ కానీ అది వేరు. చాలామంది కాల్స్ చేస్తుంటారు, సార్ ఎక్కడా కూడా రూపాయి అప్పు పుట్టడం లేదు, ప్రభుత్వం నుంచి మీకు ఎప్పుడు వస్తాయి మీకే తెలీదు, ఇంకా మీరు మాకేం చెల్లిస్తారా అని. ఆ రకమైనటువంటి దుస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసినటువంటి సర్వీస్లో ఉన్నటువంటి వారు రిటైర్డ్ అయినటువంటి పరిస్థితుల్లో వారికి ఎదురవుతున్నటువంటి అనుభవాలు. మరి దాని మీద అందరం కూడా ఒక వాయిస్గా వినిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా కలిసి రండి. దీనివల్ల మేమేదో సాధిస్తాం, మాకేదో ఉపయోగకరంగా ఉంటుందనేది కాదు, మాకేం ఉపయోగం ఉండదు. కానీ సామాన్యుడి పక్షాన నిలబడటమే మా ఛానల్ ముఖ్య ఉద్దేశం కాబట్టి ఈ మాట నేను చెబుతున్నాం. మా చైర్మన్ గారు మంచాల సాయి సుధాకర్ నాయుడు గారు తీసుకున్నటువంటి ఒక స్టాండ్, ఆయన ఇందాక మాట్లాడుతూ ఫోన్ ఇన్లోకి వచ్చారు. ఈ నాలుగు రోజులు ఇదే అంశంపై మీరు కష్టపడండి, అందరితో మాట్లాడండి, ఆ యొక్క ఇరవై ఐదవ తేదీ సమావేశానికి పెద్ద ఎత్తున రావటానికి అందరి సమస్యలను ప్రజాప్రతినిధులు, అధికారులు అందరి సమక్షంలో విన్నవించుకోవడానికి ఒక వేదికను ఏర్పాటు చేశామని తెలియచేయండి. అందుకే ప్రతిరోజు ఈ నాలుగు రోజులు లైవ్ ఉంటుంది. మీ యొక్క అభిప్రాయాలను మీరు కనిపిస్తున్నటువంటి నెంబర్స్, ఆ నెంబర్స్ నోట్ చేసి పెట్టుకోండి, కాల్స్ చేయండి, కలవకపోతే పదే పదే కాల్ చేయండి. ఖచ్చితంగా మా టీం అందుబాటులో ఉంటుంది, మీ కాల్ ఆన్సర్ చేసి మాకు కలుపుతారు. కాబట్టి మీరంతా ఎవరు కూడా అధైర్యపడొద్దు, నిరాశపడొద్దు, నిస్పృహకు లోను కావద్దు అనేది మేము చెప్తున్నటువంటి ఒక మెసేజ్. కూటమి ప్రభుత్వం స్పందిస్తుంది. కోనసీమ విషయంలో ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంది? దాదాపుగా ఏళ్ల తరబడి ఉన్నటువంటి సమస్యకు ఒక దాని పరిష్కారానికి శ్రీకారం. స్వయాన ఆ రెండు రోజుల పాటు మేము పర్యటించినటువంటి సందర్భంలో పదే పదే చెప్తున్నాను, అది వేరే ఏదో గొప్పగా చెప్తున్నారు అని అనుకోవద్దు. ఎందుకనంటే దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఆ సమస్యకు పరిష్కారం లభించింది. ఆ ఉద్దేశంతోనే మేము పదే పదే గుర్తు చేస్తున్నటువంటి సందర్భం ఇది కూడా. ఖచ్చితంగా ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది, విడతల వారీగా అయినా చేస్తుందనేది మా అభిప్రాయం. మరో కాలర్ ఉన్నారు, షేక్ రసూల్ గారు కావలి నుంచి. సార్ నమస్తే.